బీసీల గురించి మాట్లాడే నైతిక అర్హత ఎక్కడుంది? అచ్చెన్నాయుడు గారిని నేను స్పష్టంగా అడుగుతున్నాను. రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ గారు వస్తే నిన్ను పక్కకి గెంటేశారయ్యా, నిన్ను పక్కకి గెంటేశారయ్యా, పక్కకు తప్పుకోమన్నారయ్యా. ఇంకా నువ్వు బీసీల గురించి ఏం మాట్లాడతావు? బీసీల గురించి నువ్వు మాట్లాడతావా? నీకు అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసినా, ఎంతమంది వ్యక్తులు కలిసినా, ఎవరు కలిసినా గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జనానికి జగన్కి ఒక బంధం ఏర్పడింది. జనానికి జగన్కి ఒక బంధం ఏర్పడింది. ఏర్పడిన బంధాన్ని మరింత పటిష్టపరిచారు 5 సంవత్సరాల పాలన. 4.5 ఏళ్ళు పరిపాలన చేయమనంటే నభూతో నభవిష్యతి అన్నట్టుగా చేశాడు. దోపిడీ, దోపిడీ, దోపిడీ. ఎవరు దోపిడీదారు? ఎవరు? ఈ రాష్ట్ర సంపద దోచిన వాడెవరు? ఈ రాష్ట్ర సంపదను దోస్తున్నప్పుడు పట్టుకుని మాట్లాడినటువంటి ప్రధానమంత్రి ఏటీఎం అన్నాడు పోలవరం. అటువంటి పరిస్థితులన్నీ మనం గమనించాం. ఈ రాష్ట్రంలో రేపు గెలవబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ party.
It's not a game, it's a rage thing.